హాయ్ అండి, ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు svv vlogs వచ్చేసి morning vlog అండి. మార్నింగ్ టు ఈవినింగ్ వరకు అయితే వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది. వీడియో చూసే కంటే ముందు ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి, సపోర్ట్ చేసినట్టు ఉంటుంది. లైక్స్ అయితే అస్సలు రావట్లేదు. ఎర్లీ మార్నింగ్ అయితే మంచు పట్టేసి ఇలా అయితే ఉంది. మంచు ఎంత పట్టిద్దో అంత మనకి ఎండ కూడా అంతే ఉంటుంది. ఈరోజు మార్నింగ్ ఇక కోడిగుడ్డు కర్రీ అండి. ఇది వచ్చేసి నాటుగుడ్లు, ఇంట్లో మనం పెంచుకునే కోళ్ళ దగ్గర నుంచి తీసుకున్న గుడ్లు అనమాట. ఇవైతే టమాటా వేసేసి వండుతున్నాను, టమాటా నాటు కోడిగుడ్డు కూర ఇంకా లంచ్ బాక్స్లోకి. ఇక టిఫిన్ వచ్చేసి పెసరట్టు అయితే వేద్దాం అనుకుంటున్నాను. పెసలు అనేది నేను నైట్ పూట ఎప్పుడు పోయినండి, పెద్దగా పోయిను. ఇంకా నేను పగలే అప్పటికప్పుడు ముడి పెసలే నేను ఇలా 2-3 సార్లు వాష్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని పిండి అయితే పట్టుకుంటాను. ఇలా పట్టుకున్న పెసరట్టు టేస్ట్ వేరే ఉంటుంది, నానపెట్టి మనం పిండి పట్టుకొని వేసుకునే పెసరట్టు టేస్ట్ అయితే వేరే ఉంటుంది. నాకైతే మాత్రం ఇలా ముడి పెసలే అప్పటికప్పుడు మనం పిండి పట్టుకొని పెసరట్టు వేసుకున్నదే బాగుంటుంది. అందుకే ఎక్కువ శాతం నేను ముడి పెసలే పోస్తాను. పిండి అయితే మిక్సీ జార్లో అయితే వేసేసుకున్నా కదా, 2 సార్లు పెసలు కడిగేసుకొని ఇంకా మిక్సీ జార్లో వేసుకొని వాటర్ పోసుకుంటే ఇలా పిండి పట్టుకోవటమేను. ఇలా పట్టిన పిండిలో కొంచెం మనము జీలకర్ర ఉప్పు అయితే వేసుకున్నామంటే మనకి జీలకర్ర వేయటం వల్ల గ్యాస్ ప్రాబ్లం అయితే ఉండదు. ఒకసారి పిండి మొత్తం కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత వెంటనే వేసుకోవచ్చండి పెసరట్లు అనేది. ఏమీ కొంచెంసేపు ఉండాలి, పిండి పట్టిన తర్వాత ఒక పావు గంట మనకి పిండి నానాలి అలాంటిది ఏం అవసరం లేదు. మనం పిండి మిక్సీలో వేసుకోగానే వెంటనే అయితే మనం దోశలు అయితే వేసేసుకోవచ్చు. అదే మనం పెసలు నానబెట్టామనుకోండి, దోశలు క్రిస్పీగా రాటాకని చెప్పేసి బియ్యం అయితే వేస్తాం, ఒక గుప్పిడి బియ్యము. ఇట్లా ముడిగా నానబెట్టుకున్నప్పుడు ఏం చేయాలంటే బియ్యం అయితే వేయవసరం లేదు, పుట్టిగా పెసలే వేసేసుకోవాలి. ఇంకా పెసర దోశలు అయితే సూపర్ టేస్టీగా అయితే వచ్చినాయండి, చాలా బాగుంటాయి. మనం నూనె కన్నా కూడా నెయ్యితో కలుసుకుంటే, నెయ్యి వేసుకొని మనం దోశలు అయితే కాల్చుకున్నామంటే పెసరట్టు చాలా టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది కూడా. ఫ్లేవర్తో, నెయ్యి ఫ్లేవర్తో బాగుంటుంది. ఇంకా కోడిగుడ్డు అయితే బాక్స్లో అయితే వేయద్దు అన్నట్టు పండు అయితే ఎగ్గు ఇంకా ఇప్పుడైతే పెట్టేస్తున్నాను. బాక్స్లో వద్దంట, స్కూల్కి లంచ్ బాక్స్లో అయితే నాకు గుడ్డు వద్దు ఇప్పుడు పెట్టేసేయమని చెప్పాడు. ఇంకా అందుకని టిఫిన్తో పాటు వాడికి గుడ్డు కూడా ఇచ్చేసాను అనమాట, తింటున్నాడు. ఇక స్కూల్ బ్యాగు లంచ్ బాక్స్ అయితే రెడీ చేసి ఒకసారి అయితే పెట్టేశాను. ఇంకా కిందకైతే వెళ్తున్నాడు. ఇంకా కిందకి వెళ్ళిన తర్వాత సైకిల్ అది దించి వాడికి చెప్పులు అవి వేసేసి ఇంకా పంపించాలి కదా. ఇంకా ఒకరోజు ముందన్న వెళ్ళరా, కొంచెం చెప్పులు వేసుకోవడం అలవాటు అవుతుంది కదా పండు అంటే, అట్లా అట్లా ఎట్లాగో టైం పాస్ చేసేస్తాడు. ఇంకా మనం వెళ్ళి వేయాల్సిందే అనమాట. నేర్చుకోమని చెప్తాము చెప్పులు వేసుకోవటం. అసలు తక్కువ వేసుకుంటాడు కానీ చాలా తక్కువ, నేనే వెళ్ళి వేయాల్సిందే. ఇంకా అట్లా నిదానంగా నేర్చుకుంటాడులే అని చెప్పేసేసి ఇంకా వదిలేసాను అనమాట. ఇంకా వాడిని అయితే వాళ్ళ డాడీ అయితే స్కూల్కి తీసుకెళ్ళిపోయారు. ఇంకా వాళ్ళ డాడీ కూడా టిఫిన్ చేసి వచ్చిన తర్వాత ఆయన కూడా డ్యూటీకి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా మొన్న 2 డేస్ బ్యాక్ అండి సగం జాకెట్ అయితే కుట్టాను. మీకు వీడియో అయితే పోస్ట్ చేశా కదా. ఇంకా సగం బ్లౌజ్ అయితే అట్లానే ఉందండి, లైనింగ్ బ్లౌజు. ఇప్పుడైతే టైం కుదిరిందని చెప్పేసి ఇంకా బ్లౌజ్ అయితే కంప్లీట్ చేస్తున్నాను. బయట నుంచి కుడతానికి బట్టలు అయితే తీసుకుంటా కానీ నేను అంత బర్డెన్గా అయ్యేటట్టుగా తీసుకోను. నేను నాకు టైం బట్టి తీసుకుంటాను. ఎందుకంటే ఒక పక్కన పండుని చూసుకోవాలి, వాడు స్కూల్కి ఒక్కోసారి లంచ్ బాక్స్ కూడా పట్టుకెళ్ళాల్సి వచ్చింది. ఇంటికి వచ్చాక వాడిని రెడీ చేయటం, మళ్ళీ ట్యూషన్ పంపించటం, ఇలా ఇంకా వాడికి ఏదో ఒకటి స్నాక్స్ ప్రిపేర్ చేసి వాడికి పెట్టి ఇంకా వాడిని రెడీ చేసి ట్యూషన్ పంపించటం అయితే ఉంటుంది కదా. ఇక అందుకని చెప్పేసి ఎక్కువ నేను తీసుకోనండి. ఇదివరకు కుట్టిన రోజులు కుట్టాను, ఇంకా తగినన్ని బట్టలే తీసుకుంటాను అనమాట. మరి హెవీగా మనకి బర్డెన్ అయ్యేటట్టుగా అయితే నేను తీసుకోను. ఇక బ్లౌజ్ అయితే కంప్లీట్ చేసేయాలని చెప్పేసి కూర్చున్నాను. ఇది సగం బ్లౌజ్ అయితే కుట్టానండి. ఆ రోజు ఆఫ్టర్నూన్ వచ్చేసి 2 బ్లౌజులు కుట్టాను. ఈ బ్లౌజ్ వచ్చే వాటికేసి నైటు భోజనం చేశాక అయితే కూర్చున్నా కదా, భోజనం చేశాక సగం బ్లౌజ్ కుట్టాను. ఇంకా రెండో రోజు వచ్చేసి కంప్లీట్ చేశాను అనమాట. ఇదిగోండి ఇట్లా అయితే బ్లౌజ్ అయితే కంప్లీట్ చేసాను అనమాట. 2 రోజులు పట్టిందండి బ్లౌజ్ కుడతాకి. అంటే నాకు అదివరకు ఒక రోజు 2 బ్లౌజులు కుట్టాక సగం అయితే కుట్టా కదా, మిగతా సగం ఇప్పుడు కుట్టాను. ఈ శారీ మీద అనమాట ఈ బ్లౌజ్ వచ్చేసి. ఈ బ్లౌజు శారీ అయితే నాదేను. ఇక ఆ బ్లౌజ్ కంప్లీట్ చేసేసి ఇంకా ఇంట్లో పనులు చేసుకొని వాటికి స్కూల్ టైం అయితే అయిపోయింది. ఇక పండుని తీసుకొత్తాకని చెప్పేసి స్కూల్కి అయితే వెళ్ళి వాడిని తీసుకొని వచ్చాను. పండు స్కూల్ నుంచి తీసుకురాకముందే ఏదో ఒక స్నాక్స్ అయితే చేసి పెట్టేస్తాను అనమాట. ఇంకా తినేస్తాడు, తినేసి స్నానం చేసి వెళ్ళిపోతాడు. ఇక్కడైతే దొండకాయలు అయితే కట్ చేసానండి. ఇంతలో మా వారు వచ్చారు. వచ్చేసి చికెన్ పకోడీ అయితే తీసుకొస్తానని చెప్పారు. ఇంకా దొండకాయలు కర్రీ అయితే ఆపేయమని చెప్పారు. ఇంకా చికెన్ పకోడీ కదా అని చెప్పేసి ఏదన్నా చారు ఉంటే బాగుంటుందని పెసరపప్పు అయితే కడిగి పెట్టాను. తరిగి పెట్టుకున్న దొండకాయ ముక్కలేమో ఇంకా ఫ్రిడ్జ్లో అయితే పెట్టాల్సి వచ్చింది. ఇంకా రెండో రోజు అయితే వండా అనమాట దొండకాయ.
చికెన్ ఫ్రై అయితే తీసుకొస్తా అన్నారు కదా, చికెన్ పకోడీ అది. ఇంకా దాంట్లోకి సాంబార్ అయితే బాగుంటుందని చెప్పేసి నేను కందిపప్పు వాడతాను చాలా తక్కువ అండి, పెసరపప్పు ఎక్కువ వాడతాను. ఇక మనకి వేసవకాలం కూడా స్టార్ట్ అయిపోయింది కదా, ఇక దాదాపుగా పెసరపప్పుతోనే ఉంటుందండి. మనకి పెసరపప్పు చారు, పెసరకట్టు అలాంటివి పెడతా ఉంటాను. ఇక్కడ వచ్చేసి రైస్ అయితే కడిగి పెట్టాను. రైసు ఇంకా కొర్రలు ఈ రెండు అయితే కలిపి నేను కడిగేసి రైస్ అయితే చేస్తాను అనమాట. పెసరపప్పు కదా, ఇక పొంగు అయితే వచ్చేసింది, ఉడుకుతుంది అనమాట. ఉడికేటప్పుడు ఒక పొంగు రానిచ్చిన తర్వాత నేనైతే పెసరపప్పు చారు ఎలా పెడతా అంటే పసుపు, ఉప్పు, కారము, ఇంకా పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, ఇంకా కరివేపాకు ఇవన్నీ వేసేసేసి టమాటా ముక్కలు కూడా వేసేస్తాను. ఇంకా చింతపండు కూడా దాంట్లోనే వేసేస్తాను. ఇంక ఈ ప్రాసెస్లో ఉన్నప్పుడు ఇంకా మనకి ఈ గంజి అయితే పంపించారనమాట. ఇప్పుడు రంజాన్ నెల కదండి, ఇంకా షాబు గారు అయితే రంజాన్ నెల అంతా ఉపవాసం అయితే ఉంటారు. ఉపవాసం ఉండి ఇంకా ఈవినింగ్ టైం అయితే గంజి అయితే కాస్తారనమాట. అప్పుడు మాకు తల కొంచెం అయితే గిన్నెలో వేసేస్తారు. చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. టేస్ట్ కన్నా ముందు చాలా హెల్దీ అండి ఆ గంజి అనేది. నిజంగా మా పక్కన ఉంటాం షాబు గారు మా అదృష్టమే అనుకుంటాం అనమాట. ఎందుకంటే మనం కాయమన్నా కాయము, మనకు రాదు కూడా ఆ ప్రాసెస్ ఎలా అనేది, ఇంకా వాళ్ళకే వచ్చింది కదా. గంజి అయితే బాగుంటుందండి, మంచి టేస్ట్గా అయితే చేస్తారు. ఈలోపే ఇంకా మా వారైతే చికెన్ పకోడీ అనుకున్నదే తరువుగా తీసుకొచ్చేసారు, తెచ్చారు. కానీ మనసులో అయితే ఒకటే గుబులు, చాలా రోజుల తర్వాత మళ్ళీ చికెన్ తింటున్నాము, ఏమైద్దో ఏమో తినకూడదు అంటున్నారు కదా అనేసి కొంచెం టెన్షన్గానే ఉంది. సరే తీసుకొచ్చారు కదా అని చెప్పేసి మనసుకి సర్ది చెప్పేసుకొని చికెన్ ఫ్రై అయితే తినేసాము. చికెను తినకూడదన్నా సరే చికెన్ షాపుల్లో మనుషులు మటుకు ఏం తగ్గట్లేదండి, తింటానే ఉన్నారు. భయంగా ఉన్న వాళ్ళు భయంగానే ఉంటున్నాం. కానీ చికెను తినకూడదు అన్న దగ్గర నుంచి ఇదే అండి ఫస్ట్ టైం మళ్ళీ మా ఇంట్లోకి చికెన్ తీసుకురావటము. ఇంకా రాకుండానే ఉండాలి, వచ్చాక మనం ఎక్కడ ఆగుతాం చెప్పండి, తినాలనిపించిద్ది కదా ఎంతైనా కానీ. ఇక పండుగ అయితే భోజనం అయితే పెట్టేస్తున్నాను. ఇదే అండి వాళ్ళకి వీడియో అయితే. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. బాయ్ అండి.